హాయ్ వ్యూయర్స్, ఇవాళ మనం magha purnima గురించి తెలుసుకుందాం. మాఘం అనే శబ్దం గమనిస్తే రెండు పదాలుగా చెప్పవచ్చు. మాఘం అనే శబ్దం సంస్కృతం నుండి వచ్చినది. అగం మరియు మా. అగం అనే పదానికి సంస్కృతంలో పాపం అని అర్థం. మా అంటే పోగొట్టేది అని అర్థం. మా ప్లస్ అగం అంటే మాఘం అంటే పాపాలను పోగొట్టేది అని అర్థం. చాంద్రమానం ప్రకారం పౌర్ణమి రోజు చంద్రుడు ముఖ నక్షత్రంలో కూడి ఉండే మాసం కనుక ఈ మాసానికి మాఘమాసం అనే పేరు వచ్చింది. కార్తీక మాసం దీపారాధనకు ఎంత ప్రసిద్ధి చెందిందో అలాగే మాఘమాసం పవిత్ర స్నానాలకు అంత ప్రసిద్ధి. ఈ ఏడాది ఫిబ్రవరి మాసంలో ఫిబ్రవరి పన్నెండవ తేదీ బుధవారం నాడు magha purnima వచ్చింది. magha purnima తిథి ప్రారంభం పదకొండు ఫిబ్రవరి ఇరవై ఇరవై ఐదున సాయంత్రం ఆరు గంటల యాభై ఐదు నిమిషాలకు మొదలైంది. ఈ తిథి యొక్క ముగింపు పన్నెండవ తేదీ ఫిబ్రవరి ఇరవై ఇరవై ఐదు బుధవారం సాయంత్రం ఏడు గంటల ఇరవై రెండు నిమిషాలకు పూర్తవుతుంది. బ్రహ్మ వైవర్త పురాణం ప్రకారం శ్రీ Mahavishnu magha purnima రోజున గంగాజలంలోనే ఉంటాడు. అందుకే ఈ రోజున గంగా నదిలో స్నానం చేసినా లేదా ఏదైనా పవిత్ర నదిలో స్నానం చేసినా వైకుంఠలోకానికి మార్గం సులభం అవుతుందని పండితులు చెప్తారు. అంతేకాదు, ఈసారి మహాకుంభమేళాలో ప్రయాగ్రాజ్లో రాజస్నానం చేస్తే మరింత పుణ్యం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. ఈ కాలంలో లక్షలాది సంఖ్యలో సాధువులు గంగా నదిలో స్నానం చేస్తారు. ఇప్పటికే కోట్లాది మంది స్నానం చేశారు. అందుకే ఈ మాసాన్ని వివాహంతో పాటు ఇతర శుభకార్యాలకు ఎంతో అనువైనదిగా భావిస్తారు. ఈ సమయంలో పవిత్రమైన పుణ్యనదులలో స్నానం చేయటం వలన ఏడాది పొడవునా పుణ్యఫలాలు లభిస్తాయని చాలామంది నమ్ముతారు. ఈ రోజున ఎవరికైనా పుణ్యనదులలో స్నానం ఆచరించటం వీలవ్వకపోతే మన ఇంట్లో స్నానం చేసేటప్పుడు ఏదైనా పుణ్యనదులలో నీళ్లు తీసుకువచ్చి అవి కొంచెం మనం స్నానం చేసే నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేస్తూ ఉన్నప్పుడు గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురుం అని శ్లోకం పఠిస్తూ స్నానం చేస్తే పుణ్యనదులలో స్నానం చేసినంత పుణ్యం లభిస్తుందని చెప్తారు. మాఘమాసం మొత్తం పుణ్యస్నానాలు చేయలేని వారు నెలలో చివరి మూడు రోజులు అయినా చేస్తే మంచిదని అంటారు. ఆ మూడు రోజులను అంత్య పుష్కరిణి స్నానాలు అంటారు. సాధారణ స్నానం శరీర మలినాన్ని పోగొడితే మాఘమాసంలో స్నానం మనసులో మలినాన్ని పోగొడుతుంది. ఈ రోజున నదీ స్నానం లేదా సముద్ర స్నానం చేస్తారు. స్నానానంతరం జలాలను తీసుకుని సూర్యునికి అర్ఘ్యప్రదానం చేస్తారు. ఈ విధంగా మాఘమాస స్నానం చేసిన తరువాత పితృతర్పణాది కార్యక్రమాలు చేస్తారు. నిత్యకర్మలు పూర్తి చేసుకొని ఇష్టదైవాన్ని ఆరాధించాలి. స్నానం చేసిన తర్వాత ఇంట్లోని పూజ గదిని అలంకరించుకోవాలి. తర్వాత ఆవు నెయ్యితో దీపం పెట్టాలి. విష్ణువు విగ్రహాన్ని ప్రతిష్ఠించి గంగాజలంతో అభిషేకం చేయాలి. ఈరోజు విష్ణువు ఆరాధనకి విశేష ప్రాముఖ్యత ఉంది.
విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని కూడా పూజించాలి. విష్ణు పూజలో తులసి తప్పనిసరిగా ఉండాలి. ఈ రోజున పెద్దలకు పితృతర్పణాలు సమర్పిస్తారు. ఈ రోజున తిలదానం చేస్తే, తిలదానం అంటే నువ్వులు దానం చేస్తే మంచి ఫలితం లభిస్తుందని చెప్తారు. ఈ రోజున చేసే దానాల వల్ల శత్రుబాధలు తొలగిపోతాయి, ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది, ఆయురారోగ్యాలు సమకూరుతాయని పురాణాలు చెప్తున్నాయి. వ్రత కథ తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ధనేశ్వర్ అనే బ్రాహ్మణుడు భిక్షాటన చేస్తూ జీవనం సాగిస్తూ ఉంటాడు. తనకు సంతానం లేరు. ఒకరోజు తన భాగస్వామి నగరంలో భిక్షాటన కోసం వెళ్తే అందరూ ఆమెను అవమానిస్తారు. ఆ సమయంలో తనకు కాళికాదేవిని పదహారు రోజుల పాటు పూజించాలని కొంతమంది చెప్తారు. దీంతో ఆ భార్యాభర్తలిద్దరూ పదహారు రోజులు అమ్మవారిని పూజిస్తారు. దీంతో వారికి ఆ తల్లి సంతానం కలిగేలాగా వరమిస్తుంది. అప్పుడే ప్రతి పౌర్ణమి వేళ ఒక దీపం వెలిగించాలని చెప్తారు. ఈ విధంగా ప్రతి పౌర్ణమి వరకు కనీసం ముప్పై రెండు దీపాలను చేరుకునే వరకు దీపాన్ని వెలిగించాలని అని చెప్పారు. అలా ఆమె ముప్పై రెండు దీపాలు చేరుకునే వరకు పూర్తి చేసింది. కొంతకాలం తరువాత తనకి కుమారుడు జన్మించాడు. అప్పటి నుండి పౌర్ణమి రోజున ఉపవాసం ఉండటం వలన బాధల నుండి ఉపశమనం దక్కటమే కాకుండా కోరికల్ని నెరవేరుతాయని చాలామంది నమ్ముతారు. ఈ రోజున satyanarayanaru vratham చేస్తారు. దేవాలయాల్లో కూడా సామూహికంగా సత్యనారాయణ వ్రతానికి ఏర్పాట్లు చేస్తారు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.